Hi all, welcome or welcome back to my YouTube channel Shiny World. ఈరోజు నేను మీ అందరికీ ఆమ్లా మురబ్బా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ ఆమ్లా మురబ్బా అనేది డైలీ ఒకటి తీసుకుంటాం వల్ల హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ దీని ప్రాసెస్ కూడా చాలా సింపుల్ ప్రాసెస్. ఒక్కసారి మొత్తం వీడియో మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. అండ్ ఈ సీజన్లో దొరికే ఈ ఆమ్లాతోటి మనం సంవత్సరం వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఉసిరికాయలు దొరుకుతాయి కదా, రావి ఉసిరికాయలు. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి ఆ బెనిఫిట్స్ మీరు కూడా పొందవచ్చు. ఫస్ట్ అయితే నేను ఒక గిన్నెలోని వాటర్ అయితే తీసుకుంటున్నాను. వాటర్ తీసుకున్న తర్వాత ఒక హోల్స్ ఉన్న ఒక ప్లేట్ అయితే ఇలా ప్లేస్ చేస్తున్నాను. దాంట్లోని మనం కడిగి పెట్టుకున్న ఈ ఉసిరికాయలు అనేవి దీంట్లోకి పెడుతున్నాను. పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు మనం స్టీమ్ చేసుకోవాలి. స్టీమ్ చేసుకుంటే ఆ ఆవిరితోటి అవి కుక్ అయ్యి మనకి ఈజీగా సెపరేట్ అయిపోతుంది గింజ అనేది. ఈ మురబ్బా అనేది మనకి పిల్లలకు కూడా హ్యాపీగా ఇవ్వచ్చండి. ఎందుకంటే అది దాంట్లో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఈజీగా తింటారు. ఆర్ ఎల్స్ మీకు కావాలనుకుంటే వీటిని డ్రై కూడా చేసుకోవచ్చు. నేను ఆ రెసిపీకి కూడా చేశాను, ఒకసారి నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే మీరు చూడవచ్చు. ఇప్పుడు చూసారా, కుక్ అయినాయి కదా. కుక్ అయిన తర్వాత మనం ఈజీగా సెపరేట్ అయిపోతుంది. అవి బాగా చల్లారిపోయిన తర్వాత మనం ఇలాగ సెపరేట్ చేసేసుకోవచ్చు. సెపరేట్ చేసుకున్న వాటిని మనం దాంట్లోకి హనీ యాడ్ చేయడం వల్ల హనీ కూడా మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఆమ్లా ప్లస్ హనీ కూడా వేయడం వల్ల ఇంకా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఈ సీజన్లో తప్పకుండా వస్తాయి కాబట్టి ఇవి మిస్ చేయకండి ఈ రెసిపీ అనేది. ఇప్పుడైతే నేను ఒక గ్లాస్ జార్ అయితే తీసుకున్నాను. గ్లాస్ జార్లోని కొంచెం మిరియాల పొడి అయితే వేస్తున్నాను. మిరియాల పొడి వేసిన తర్వాత ఇలాగా కుక్ చేసి పెట్టుకున్న ఈ ఆమ్లా ముక్కలు అయితే దాంట్లోకి వేస్తున్నాను. ఇవి కూడా వేసిన తర్వాత మనకు కావాల్సినంత హనీ అయితే దాంట్లోకి యాడ్ చేస్తున్నాను. మీకు స్వీట్ ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు. దాన్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం కొంచెం స్పూన్తో అయితే మిక్స్ చేసేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు డైలీ వన్ టైం తీసుకుంటే హెల్త్కి చాలా చాలా మంచిది. చూస్తున్నారు కదా, రెసిపీ అయితే చాలా చాలా సింపుల్ అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి ఇన్ కేస్ ఎవరికైనా ఈ రెసిపీ తెలియకపోతే అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే చాలా సింపుల్ కాబట్టి మనకి ఈజీగా అవైలబుల్ అయ్యే ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఇంట్లోనే చేసుకోవచ్చు. మనం ప్రతిదానికి మెడిసిన్స్కి బేస్ అవ్వకుండా ఇలా న్యాచురల్ వేలోనే మన హెల్త్ని కాపాడుకుంటే నా లైఫ్ స్టైల్ కూడా చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. సో నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరికీ షేర్ చేయండి. Thank you all.